ఆయన సొంత నిధులు వెచ్చించి.
కాంగ్రెస్ పార్టీ యొక్క 14వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా స్థానిక శాసనసభ్యులు గ్రంథి శ్రీనివాస్ గారి కార్యాలయంలో వేడుకలను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించక ముందు నుంచి కూడా ఇక్కడ ఉన్న నాయకులు, కార్యకర్తలంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి వెనకే నడవడం జరిగింది. మరి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి గతంలో 151 సీట్లతో ఇంత ఘనంగా ముఖ్యమంత్రి పదవిని చేపట్టడానికి వీరంతా ముఖ్య పాత్ర పోషించారు. మరి ఏ నమ్మకంతో ఆయా వారందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెంట నడిచారో, ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత అనేక సంక్షేమ పథకాలని మరి ఇచ్చిన హామీలనే కాకుండా ఇవ్వని మా హామీలను కూడా నెరవేరుస్తూ మొట్టమొదటిసారిగా అంత గొప్ప పేరు తెచ్చుకున్న ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఇక్కడ ఉన్న నాయకులు, కార్యకర్తలే కాదు, మహిళలంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఆయన వెంట నడిచినందుకు గర్వంగా ఫీల్ అయ్యే పరిస్థితులు ఉన్నాయి. మరి ఈ గతంలో ఎంతో మంది ముఖ్యమంత్రులు మరి రాష్ట్రాన్ని పరిపాలించినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఉన్నతమైన మనసు, ఉన్నతమైన పనులు ఏ ఒక్కరూ చేయలేని విధంగా ఉన్నాయి. ఆయన ఏ రోజు కూడా తనకు ఓటేసిన వారికి, తన పార్టీ వారికే కాకుండా ప్రభుత్వ పథకాలన్నింటినీ కూడా పార్టీలకు అతీతంగా అర్హత ఒక్కటే ప్రాధాన్యతగా తీసుకుని మరి ప్రతిపక్ష పార్టీల్లోని వాళ్ళకు కూడా సంక్షేమ ఫలాలను అందించిన ఏకైక గొప్ప మనసున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి గతంలో నవరత్నాలనే మేనిఫెస్టోను పెట్టడం ద్వారా మొట్టమొదటి రోజు నుంచి మేనిఫెస్టోలోని పథకాలను అమలు చేయడమే కాకుండా మరి హామీ ఇవ్వని పథకాలను, ఎన్నో పథకాలని అన్ని వర్గాల వారికి అందరికీ కూడా సమన్యాయం చేస్తూ ఈ రోజున ఎన్నికల విషయానికి వస్తే ఎన్నికల్లో కూడా సామాజిక న్యాయాన్ని పాటిస్తూ మహిళా సాధికారత అనేది ఎంతోమంది మాటల్లో చెప్తున్నారు కానీ ఆచరణలో చూపించలేదు. మీ ముందు గూడూరు ఉమాబాలనే నేను ఈరోజు ఈ స్థానంలో నిలబడి ఉన్నానంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మహిళా పక్షపాత ప్రభుత్వంలో మరి మహిళలకి సంక్షేమ పథకాలు లేదా నామినేటెడ్ పదవులే కాకుండా ప్రతిష్టాత్మక నరసాపురం పార్లమెంట్ స్థానాన్ని ఒక బీసీ మహిళగా గూడూరు ఉమాబాలని నాకు కేటాయించడం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఉన్నత దృష్టికి, మహిళా పక్షపాతికి, మహిళా సాధికారతకి నిదర్శనం. సమన్యాయం చేస్తూ ప్రాంతాల వారికి, అన్ని వర్గాల వారికి మరి గతంలో కులగణనో లేకపోతే రిజర్వేషన్స్ అనో చట్టాల కోసం ఎంతోమంది పోరాటం చేయడం జరిగింది. ఏ చట్టాలు లేకుండా అన్ని వర్గాల వారికి అందరికీ సామాజిక న్యాయం ఎన్నో మార్పు కేటాయించడం అనేది మనమంతా కూడా ఆయన యొక్క సామాజిక దృక్పథానికి, మహిళల పట్ల ఆయనకున్న సాధిక కృతజ్ఞత తెలియజేసుకోవాలి. మరి ఈ రోజున మహిళ మేనిఫెస్టోని కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. మేనిఫెస్టోని రిలీజ్ చేసి ఈ రోజు ఎంత రాష్ట్రంలోనే ఒక గొప్ప నాయకుడిగా పేరు తెచ్చుకున్న జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎన్నికలకు సంబంధించిన మేనిఫెస్టోని రిలీజ్ అయిన తర్వాత మరి మరొక స్థాయిలో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నిలబెడతారు. ప్రజలంతా కూడా, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా రాబోయే ఎన్నికల్లో అనే విధంగా 175 అసెంబ్లీ నియోజకవర్గాల్ని, 25 పార్లమెంట్ నియోజకవర్గాల్ని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు.